హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. దీనికోసం చాలా చాలా మంది అడిగారు అనమాట. ఇది వచ్చేసరికి ఏపీ koushalam skill test మనకి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే డిసెంబర్ సెకండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ మొత్తం కూడా మనకి సిక్స్టీ మినిట్స్ టెస్ట్ ఉంటుంది కదా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ పై మనకి క్వశ్చన్స్ ఎలా ఉంటుంది అంటే యాప్టిట్యూడ్, సైకోమెట్రిక్ రీజనింగ్, వీటిపై టెక్నికల్, వీటిపై నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను అనమాట. అది కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను చూడండి. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంటి, నెక్స్ట్ మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కమ్యూనికేషన్ టెస్ట్ అయితే చేస్తారనమాట. అసలు ఎలా చేస్తారు, దేనిపై అడుగుతారు, అసలు కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంటి అని చాలామంది అడిగారనమాట. సో దాని గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయాల్సింది ఒక్కటే, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లారిటీ అన్నది వస్తుందన్నమాట దీనిపై. సో అని మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేయండి, ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అన్నది ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ స్కిల్ టెస్ట్ గురించి చాలా మందికి దీనిపై చాలా డౌట్ ఉందన్నమాట. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అన్నది ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి, కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతాడు, ఎలా అడుగుతాడు, అలాగే మీ యొక్క ఇంట్రడక్షన్ ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి, సో దానిపై ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ముందుగా కమ్యూనికేషన్ స్కిల్ అంటే అసలు ఎలా ఉంటుంది, అసలు కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంటో చూద్దాం చూడండి. ఇంకా అసలు సింపుల్గా చెప్పుకోవాలంటే ఇది మీరు మాట్లాడే విధానం, అలాగే అర్థం చేసుకునే సామర్థ్యం. చూడండి, మాట్లాడే విధానం, అర్థం చేసుకునే సామర్థ్యం, సరైన విధంగా వ్యక్తీకరించడం వంటి కమ్యూనికేషన్ స్కిల్స్పై ఒక చిన్న టెస్ట్ అయితే చేస్తారనమాట. అంటే మీకు స్పీకింగ్ అలాగే లిజనింగ్ అర్థం చేసుకోగలుగుతున్నారా లేదా, అలాగే ఇంగ్లీష్లో కొంచెం నాలెడ్జ్ అంటే మరీ వచ్చేయడం కాదు, జస్ట్ ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారా లేదా. ఈ టెస్ట్లో మీకు basic knowledge, just basic knowledge, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా లేదా అన్న చెక్ చేస్తారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి ఏమన్నా తెలుసా, కంపెనీస్లో జాబ్స్ గురించి, వర్క్స్ గురించి ఏమన్నా తెలుసా లేదా అండ్ నాలెడ్జ్ ఉందా లేదా, మీ యొక్క స్కిల్ జస్ట్ సింపుల్గా చెక్ చేస్తారనమాట. ఎవ్వరు కూడా టెన్షన్ పడొద్దు. అండ్ ఎలా ఏంటన్నది చూద్దాం. నెక్స్ట్ స్కిల్ టెస్ట్ అసలు ఎందుకు చేస్తారు, ఈ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అనేది ఎందుకు చేస్తారు? మనకి ఎగ్జామ్ అన్నారు కదా, ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఈ టాపిక్స్పై ఎగ్జామ్ పెట్టి వదిలేయచ్చు కదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. అసలు ఈ స్కిల్ టెస్ట్ ఎందుకు పెడతారు చూసుకుంటే, జాబ్కి మీరు సరిపోతారా లేదా అని తెలుసుకోవడం కోసం ఈ కమ్యూనికేషన్ స్కిల్ అయితే పెడతారనమాట. అంటే ఈ జాబ్ గురించి మీకు డీటెయిల్స్ తెలుసా, జాబ్ చేయగలరా లేదా. సో నెక్స్ట్ చూడండి, పని సరిగ్గా అర్థం చేసుకుని చేయగలరా అని టెస్ట్ అయితే చేస్తారనమాట. పని సరిగ్గా అర్థం చేసుకుని చేయగలరా లేదా అని టెస్ట్ చేస్తారనమాట. పలానా వర్క్ ఇస్తాము, అలాంటప్పుడు మీరు వర్క్ చేయగలరా లేదా, స్ట్రెస్ఫుల్ అప్పుడు, అలాగే ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఫేస్ చేయగలరా లేదా, అలాగే అర్థం చేసుకునే సామర్థ్యం ఉందా లేదా. సో ఎక్స్ప్లెనేషన్ అన్నది వచ్చి ఉండాలి, అంటే లిజనింగ్ నేర్చుకోవడం, అర్థం చేసుకోవడం, ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి. సో నెక్స్ట్ చూడండి, ఓర్పు సహనం ఉందా లేదా, ఇవి కూడా చెక్ చేస్తారనమాట. సో ఏ జాబ్స్కి వెళ్ళినా ఈ జాబే కాదు, ఏ జాబ్స్కి వెళ్ళినా కూడా ఇది ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి. ఓర్పు సహనం కంపల్సరీ ఉండాలన్నమాట. సో ఉందా లేదా అన్నది చెక్ చేస్తారు. నెక్స్ట్ communication skill test ఎలా చెక్ చేస్తారో చూస్తే, సో ఇందులో మనకి త్రీ టైప్స్ ఆఫ్ చెక్ చేస్తారనమాట. త్రీ మెథడ్స్లో మనకి చెక్ చేస్తారండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి స్పీకింగ్ స్పీకింగ్ స్కిల్స్ అనమాట. స్పీకింగ్ స్కిల్స్ అంటే మాట్లాడే సామర్థ్యం. సో చూ మాట్లాడే సామర్థ్యం. ఫస్ట్ వన్ వచ్చేసరికి స్పీకింగ్ స్కిల్స్ అనమాట. మాట్లాడే సామర్థ్యం ఉందా అంటే జస్ట్ కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నారా లేదా. సో ఓన్లీ ఇంగ్లీష్ అనే కాదు, మీరు మాట్లాడే విధానం అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే సో వర్డ్ సెంటెన్స్ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఉందా లేదా అన్నది చెక్ చేస్తారు. First one speaking skills. Next చూడండి, సెకండ్ వన్ వచ్చేసరికి వచ్చేసరికి లిజనింగ్ స్కిల్స్ అండి. లిజనింగ్ స్కిల్స్ అంటే వినే సామర్థ్యం అనమాట. చూడండి, లిజనింగ్ స్కిల్స్ వినే సామర్థ్యం. సో మీకు చెప్పింది అర్థమవుతుంది అంటే మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్తారనమాట. సో అవన్నీ కూడా మీకు అర్థమవుతున్నాయా లేదా. సో లిజనింగ్ స్కిల్స్ అంటే వినే సామర్థ్యాన్ని కూడా చెక్ చేస్తారనమాట. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసరికి రీడింగ్ స్కిల్స్. సో ఇందులో మనకి ఒక ఆడియో క్లిప్ కూడా ప్లే చేస్తారు. అంటే ఫర్ క్వశ్చన్ ఏదన్నా ఎగ్జాంపుల్ క్వశ్చన్ అయితే మీకు ఇచ్చి ఆడియో క్లిప్ అయితే ప్లే చేస్తారు. ఆ క్వశ్చన్ మీకు అర్థమవుతుందా లేదా, మీరు అర్థం చేసుకోగలుగుతున్నారా లేదా అన్నది కూడా చెక్ చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రీడింగ్ స్కిల్స్ అంటే ఒక చిన్న పారాగ్రాఫ్ ఇచ్చి చదవమని చెక్ చేస్తారనమాట. చిన్న పారాగ్రాఫ్ ఎంతో కాదు, జస్ట్ అది మీకు ఇంగ్లీష్లో చదవడం అండ్ తెలుగులో చదవడం వస్తుందా లేదా అని. నెక్స్ట్ చూడండి, ఒక రైటింగ్ స్కిల్స్ కూడా చెక్ చేస్తారనమాట. సో రైటింగ్ స్కిల్స్ వచ్చేసరికి మీకు ఏమని ఏదన్నా టూ లైన్స్ ఒక మెసేజ్ అన్నది రాయమని చెక్ చేస్తారు. అంటే గ్రామర్ మిస్టేక్స్ ఏమన్నా ఉన్నాయా, సో ఇలా చెక్ చేస్తారనమాట రైటింగ్ స్కిల్స్. ఫస్ట్ వన్ వచ్చేసరికి స్పీకింగ్ స్కిల్స్ అంటే మాట్లాడే సామర్థ్యం, అలాగే లిజనింగ్ స్కిల్స్ మీరు వినగలుగుతున్నారా లేదా, సో విని అర్థం చేసుకోగలుగుతున్నారా లేదా అన్నది. Next reading skills, writing skills. Reading skills అంటే చదవమంటారు, సో మీకు చదివింది అర్థమవుతుందా లేదా. నెక్స్ట్ రైటింగ్ స్కిల్స్ అంటే ఒక చిన్న పారాగ్రాఫ్ కానీ చిన్న మెసేజ్ కానీ రాయమంటారు. అందులో ఏమైనా గ్రామర్ మిస్టేక్స్ వస్తాయా, గ్రామర్ మిస్టేక్స్ రాకుండా సో ఇది మనకి పెద్ద పెద్ద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ టైప్ కాదండి, జస్ట్ స్మాల్ టెస్ట్ అయితే చేస్తారు అంతే. జస్ట్ చిన్న టెస్ట్ మాత్రమే చేస్తారండి, ఎవ్వరు కూడా టెన్షన్ పడొద్దు. మనకి ఈ టైప్ ఆఫ్ అన్నీ నేర్చుకుంటే, ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో రీజనింగ్ యాప్టిట్యూడ్ చెప్పాను కదా, అవి ఇవి చూసుకుంటే చాలా అనమాట, పక్కా సెలెక్ట్ అవుతారు. ఇంకా లాస్ట్కి కమ్యూనికేషన్ స్కిల్స్ టిప్స్ అలాగే అసలు ఫైనల్గా ఎలా చెక్ చేస్తారో చూద్దాం. ఇది కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇంట్రడక్షన్ అడుగుతారనమాట. మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఈజీగా ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్పై మొత్తం కూడా ఈ టిప్స్ ఫాలో అవ్వండి. అలాగే మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అన్నది ఇంగ్లీష్లో చెప్పడానికి ట్రై చేయండి, అది కూడా ఈజీగా చెప్పొచ్చు, ఎలా అన్నది నేను చెప్తాను. సో ముందు దీని గురించి చూద్దాం. స్లోగా అండ్ క్లియర్గా మాట్లాడడానికి ట్రై చేయండి. మీరు ఏది మాట్లాడినా మీకు వచ్చిందే మాట్లాడతారు, ఓకే. ఎప్పుడు కూడా టెన్షన్ పడొద్దు, మీరు మాట్లాడేది స్లోగా క్లియర్గా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ చూడండి, సింపుల్గా ఇంగ్లీష్ సెంటెన్స్ యూజ్ చేసుకుంటూ మాట్లాడండి. మీకు వచ్చినాయే, మీకు రాని ఏమీ వద్దు, మీకు వచ్చినాయే మీరు మర్చిపోతారు తెలుసా. ఇలాంటి టెన్షన్స్లో ఎప్పుడు కూడా టెన్షన్ పడొద్దు. మీకు వచ్చినాయే ఇంగ్లీష్లో సింపుల్ సింపుల్ సెంటెన్స్ ఉంటాయి కదా, yeah I am okay. So ఇలా సింపుల్ సెంటెన్స్ యూజ్ చేసుకుంటూ ఇంగ్లీష్ మాట్లాడడానికి ట్రై చేయండి. సింపుల్గా ఇంగ్లీష్ యూజ్ చేసుకుంటూ మాట్లాడడానికి ట్రై చేయండి చాలు. నెక్స్ట్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు అర్థం చేసుకుని ఆన్సర్ చేయండి. వెంటనే కూడా ఆ ఈ క్వశ్చన్ కదా అనుకోవద్దు. సో మీరు అంటే మీరు మిమ్మల్ని ఏమీ ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పండి చెప్పండి అనరు. జస్ట్ క్వశ్చన్ ఇచ్చినప్పుడు పూర్తిగా అర్థం చేసుకుని దాని యొక్క మీనింగ్ అర్థం చేసుకుని అప్పుడు ఆన్సర్ చేయండి. నెక్స్ట్ చూడండి, లిజనింగ్ క్వశ్చన్స్లో పూర్తిగా వినాలి. మనం లిజనింగ్ స్కిల్స్ అన్నప్పుడు ఒక ఆడియో క్లిప్ అన్నది ప్లే చేస్తారు, దాన్ని మనం పూర్తిగా వినాలన్నమాట. విని అర్థం చేసుకోండి. సో కంగారు పడవద్దు. Next spelling and grammar basic mistakes. Just మనకి బేసిక్స్ మీద ఈ టెస్ట్ అయితే ఉంటుంది కాబట్టి బేసిక్ గ్రామర్ మిస్టేక్స్ కూడా రాకుండా చూసుకోండి. సో ఇలాంటి బేసిక్స్లో కూడా మనకి గ్రామర్ మిస్టేక్స్, స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తే ఎలా చెప్పండి. సో అందుకే మనకి స్మాల్ టెస్టే కాబట్టి, చిన్న టెస్టే కాబట్టి అందులో మనకి గ్రామర్ మిస్టేక్స్, స్పెల్లింగ్ మిస్టేక్స్ రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా అసలు ఇది ఎందుకు చేస్తున్నారంటే your English understanding basic level ఉందా లేదా, మీరు అర్థం చేసుకునే అంటే ఇంగ్లీష్ అర్థం చేసుకోగలరా లేదా, జస్ట్ బేసిక్గా మిమ్మల్ని టెస్ట్ చేస్తారు అంతే. Next customer support, typing, content related జాబ్స్కు మీరు ఫిట్ అవుతున్నారా లేదా అని చెక్ చేస్తారు అంతే అనమాట. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మీరు ఈ జాబ్కి ఫిట్ అవుతారా లేదా, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వగలరా లేదా, జస్ట్ ఇలా బేసిక్ కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నది టెస్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడిగే ఛాన్స్ అయితే ఉందండి. జస్ట్ మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే అడుగుతారనమాట. ఇలాంటి దగ్గరకు వచ్చేసరికి చాలామంది టెన్షన్ పడతారనమాట. అండ్ ఎన్ని డిగ్రీలు చేసినా ఎన్ని పీజీలు చేసినా ఈ స్టెప్ దగ్గరకు వచ్చేటప్పటికి చాలా భయం వేస్తుంది నిజమే. బట్ ఈ ఈ స్టెప్ వచ్చేసరికి మన కెరియర్ డిసైడ్ చేసే ఈ స్టెప్ దగ్గరకు వచ్చేటప్పటికి టెన్షన్ పడకుండా ధైర్యంగా మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అన్నది చెప్పాలన్నమాట.
సో ఈ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అన్నది ఈజీగా ఇంగ్లీష్లో స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. సో ఎలా చెప్పాలన్నది. సో మనం పీజీలు, డిగ్రీలు ఇవన్నీ చేసినా సరే, మనకి ఎంత స్కిల్ ఉన్నా సరే మన కెరియర్ డిసైడ్ అయ్యేది ఇక్కడే అనమాట. మనం మాట్లాడే విధానం, మనం చెప్పే సెల్ఫ్ ఇంట్రడక్షన్ దీనిపై ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, ఎలా చెప్పాలో చూద్దాం. మనకి ఇంట్రడక్షన్లోకి వచ్చేసరికి మనల్ని అడుగుతారు, what about your self introduction అని అయితే అడుగుతారనమాట. సో అది అడగగానే thank you for giving me opportunity. First of all చూడండి, నేను రాస్తాను. ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి so thank thank you for giving me this opportunity to introduce myself. So మన యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడిగినప్పుడు so first of all thank you for giving me this opportunity to introduce myself అంటే ఎప్పుడైనా సరే ఇలాంటివి ఫేస్ చేసినప్పుడు మన యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్ అన్నది క్లారిటీగా ఉండాలి. అంటే సో మనం ఫస్ట్ ఇంట్రడక్షన్ చెప్పగానే మనపై ఒక మంచి ఒపీనియన్ అయితే వచ్చేయాలన్నమాట అక్కడే కూడా. సో మనకి communication skill test అంటే ఇలానే ఉంటుందండి. సో మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పమనగానే సో చదువుతున్నట్టు కాదు, ఇప్పుడు చూడండి thank you for giving me this opportunity అలా క్లియర్గా చెప్పాలన్నమాట. నెక్స్ట్ సెకండ్ స్టెప్ వచ్చేసరికి సో ఫస్ట్ అయితే thank you for giving me this opportunity to introduce myself. Second వచ్చేసరికి నేమ్. ఈ నేమ్లో మనకి త్రీ వేస్లో నేమ్ అయితే చెప్పుకోవచ్చు. బట్ ఎలా చూడండి, ఫస్ట్ సో విష్ చేస్తాం కదా, సో విష్ అంటే గుడ్ మార్నింగ్ సార్ ఏదో ఒకటి అనండి, good morning sir, good afternoon అనండి. సో తర్వాత మీ యొక్క ఇంట్రడక్షన్ అడిగితే ఓకే, లేదంటే ఇది వచ్చేసరికి మనకి ఇంటర్వ్యూస్ ఏ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కూడా యూజ్ అవుతుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం thank you for giving me this opportunity to introduce myself అనేస్తాం. Next వచ్చేసరికి నేమ్ దగ్గరకు వచ్చేసరికి సో నేమ్ వచ్చేసరికి I am సౌజన్య వచ్చేసరికి this is Soujanya, my name is initial. So initial అయితే ఉండాలన్నమాట. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఇనిషియల్ సౌజన్య. సో ఇక్కడ చూడండి త్రీ వేస్ ఉన్నాయి ఇక్కడ. ఈ త్రీ వేస్లో మనం కరెక్ట్గా ఏదైతే చెప్తామో చూడండి, I am Soujanya, this is Soujanya, my name is initial Soujanya. So ఇది వచ్చేసరికి మనం ఈ రెండు కూడా యూజ్ చేయకూడదు అనమాట. ఎప్పుడైనా సరే సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడిగినప్పుడు my name is initial Soujanya. So మీ యొక్క ఇంటి పేరుతో సహా మన నేమ్ అన్నది చెప్పుకోవాలి, second step. Next third one చూడండి. సో థర్డ్ వన్ వచ్చేసరికి ప్లేస్ అండి. సో ఇక్కడ మనం చాలామంది I am from village name, మీ యొక్క village name for suppose Koyyalagudem.
I'm from Koyyalagudem West Godavari. I am Koyyalagudem from West Godavari. ఇలా డిస్ట్రిక్ట్ని కూడా మెన్షన్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇంకో వే చూద్దాం. ఇదైనా చెప్పుకోవచ్చు, I'm from Koyyalagudem West Godavari. Next second step చూడండి, I belong to Koyyalagudem West Godavari. చూడండి, ఈ టూ వేస్లో ఏది చెప్పినా కరెక్టే అనమాట. So I am from Koyyalagudem West Godavari అని చెప్పొచ్చు, I am belong to Koyyalagudem West Godavari అనేది చెప్పుకోవచ్చు. సో ఇదన్నమాట ఫస్ట్ స్టెప్ ఇది. Next second name, third step place, next fourth step చూడండి క్వాలిఫికేషన్ అనమాట. సో అంటే నౌ ఒకవేళ ఇప్పుడు మీరు కంప్లీట్ చేసి ఉన్నారు, లేదంటే ఒకవేళ చదువుతున్న అంటే ఇప్పుడు కూడా ప్రెసెంట్ చదువుతున్నారు అంటే పర్సింగ్ అనేది అయితే యూజ్ చేయాలన్నమాట. ఒకవేళ కంప్లీట్ అయిపోయింది, now I am I completed B S C from Andhra University, some me college name so mention చేయాలన్నమాట. కంప్లీట్ చేస్తే now I completed B S C from Andhra University. లేదు ఇప్పుడు కూడా చదువుతున్నారు అనుకుంటే పర్సింగ్ యూజ్ చేసి బీఎస్సీ ఫ్రమ్ ఆంధ్ర యూనివర్సిటీ ఇలా అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ చూడండి, స్ట్రెంగ్త్స్ అనమాట. సో స్ట్రెంగ్త్ అంటే I am honest, లేకపోతే క్విక్ లెర్న్, నేను త్వరగా అర్థం చేసుకోగలను, సిన్సియారిటీ. సో ఇలా మనకి స్ట్రెంగ్త్స్లోకి ఇవి వస్తాయి అన్నమాట. చూడండి మీరు honest learn. So quick learn means మీరు త్వరగా అర్థం చేసుకోగలరు. అలాగే hard work, so work hard work చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి I can work independently. So independently కూడా వర్క్ ఫినిష్ చేస్తాను. సో ఇదన్నమాట honest, quick learn, hard work, I can work independently అనమాట. సో సిన్సియారిటీ ఇలా మనం స్ట్రెంగ్స్లో ఇలా నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ సిక్స్త్ స్టెప్ చూడండి, హాబీస్ అనమాట. సో హాబీస్ అంటే మీ యొక్క పర్సనల్ హాబీసే చెప్పుకోవచ్చు, మీ హాబీసే చెప్పుకోండి. అంటే ఇప్పుడు ఇది హాబీస్ చెప్పేటప్పుడు ఒకవేళ న్యూస్ పేపర్ అన్నారు, సో దాని గురించి పూర్తిగా తెలిసిన దాని గురించి మీరు హాబీస్ అయితే చెప్పుకోండి. ఎందుకంటే so for suppose news paper అన్నారు, న్యూస్ పేపర్కి సంబంధించిన క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో అందుకే మీకు బాగా తెలిసిన వాటి గురించి అయితే చెప్పండి. సో కుకింగ్ అని, learning books, reading books, sports. ఒకవేళ స్పోర్ట్స్ చెప్పారనుకోండి, దీంట్లో అన్ని కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ అయితే ఉంది, అడుగుతారని పర్టికులర్గా చెప్పను. So news papers, ఇలా మీ యొక్క హాబీస్ అయితే చెప్పుకోవాలన్నమాట. Cooking, reading books, sports, news news papers, ఇలా కొంచెం ప్రొఫెషనల్గా ఉండేలాగా చెప్పాలన్నమాట. అంటే వాచింగ్ టీవీ, సింగింగ్ సాంగ్స్ ఇలా కాకుండా మనం కొంచెం ప్రొఫెషనల్గా చెప్పుకోవాలన్నమాట. కుకింగ్ లేకపోతే reading books, sports, news papers ఇలా. నెక్స్ట్ సెవెంత్ స్టెప్ వచ్చేసరికి గోల్స్. సో గోల్స్ మనకి ఇంపార్టెంట్ అనమాట. గోల్స్ ఇందులో మనకి గోల్స్కి వచ్చేసరికి short term goals, long term goals రెండు ఉంటాయి అన్నమాట. సో షార్ట్ టర్మ్ గోల్స్ చెప్పాలి, అలాగే లాంగ్ టర్మ్ గోల్స్ కూడా చెప్పుకోవాలి. Short term goals, long term goals రెండు చెప్పాలి కదండి. సో ఈ రెండు చెప్పగానే మీపై ఒక మంచి ఒపీనియన్ అయితే వచ్చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, is to get a job in a good company in which can grow my working skills. So next long term goals is to see myself as a back backbone. So backbone of my organization platform. So ఇలా మీ యొక్క గోల్స్ అన్నది ఈ టైప్ ఆఫ్ గోల్స్ అయితే చెప్పాలన్నమాట. నెక్స్ట్ ఇంకా ఎయిత్ వన్ వచ్చేసరికి అచీవ్మెంట్స్. అచీవ్మెంట్స్ అంటే మీరు ఏదన్నా స్పోర్ట్స్లో కానీ మీకు ఏమన్నా అవార్డ్స్ వచ్చినా కానీ అవి కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసరికి ఎక్స్పీరియన్స్. మీరు ఏదైనా జాబ్ చేశారా, ఇంకేదన్నా ఎక్స్పీరియన్స్ ఉందా, ఇవి కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఫైనల్గా మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎలా చేసుకోవాలన్న దానిపై నేను క్లియర్గా అయితే మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూపిస్తాను. అంటే చదివినట్టు కాకుండా మీరే చెప్తున్నట్టుగా క్లియర్గా చెప్పాలో క్లియర్గా అయితే ఇక్కడ మీకు రాసి చూపిస్తానండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఇది దీనికే కాదు, మీరు ఏ జాబ్కి వెళ్ళినా కూడా ఇవైతే యూజ్ అవుతాయి అనమాట. అండ్ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ఇంకా ఫైనల్గా సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే ఒకసారి చూపిస్తాను, చూసేయండి. మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే అడిగితే మాత్రం ఇలా అయితే చెప్పండి. సో ఎవరు కూడా చదివినట్టు కాకుండా జస్ట్ మీరు చెప్తున్నట్టుగానే చెప్పండి. ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అంటే జస్ట్ నేను చదివినట్టు కాకుండా నార్మల్గా ఎలా చెప్తున్నానో చూడండి. Good morning sir or madam, first of all thank you for giving me this opportunity to introduce myself. My name is Soujanya. I am from Koyyalagudem. I have completed my bachelor degree from Triveni College. ఇక్కడ వచ్చేసరికి యూనివర్సిటీ నేమ్ కానీ మీ యొక్క కాలేజ్ నేమ్ కానీ ఏదైనా చెప్పుకోవచ్చు అనమాట. అది ఓకే, మీ ఇష్టం అండి. My strength are I am self motivating person and I have strong communication skills also. My short term goals is to get a job in a good company and long term goals is to achieve a good position like yours. Just ఇలా మీరు చెప్తున్నట్టుగా మీరు సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పినప్పుడే మీపై ఒక మంచి ఒపీనియన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు ఇంగ్లీష్లో మాట్లాడే విధానం, స్కిల్ ఇదంతా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్లో ఇవే చూస్తారనమాట. మీరు మాట్లాడే విధానం, ఇంగ్లీష్లో ఎలా మాట్లాడుతున్నారు, అలా అని చాలామంది అంటున్నారు మాకు ఇంగ్లీష్ రాదు కదా అంటున్నారు. సో ఇంగ్లీష్ అంటే మీరు పర్ఫెక్ట్గా అంటే ఫుల్ ఇంగ్లీష్ మాట్లాడమనట్లేదు ఇక్కడ, జస్ట్ బేసిక్ ఇంగ్లీష్ మాట్లాడమంటున్నారు అంతే. సో మీరు మాట్లాడేది జస్ట్ కొంచెం క్లారిటీగా అండ్ అక్కడక్కడ గ్రామర్ మిస్టేక్స్ లేకుండా ఇంగ్లీష్లో అక్కడక్కడ కొన్ని కొంచెం సెంటెన్స్ యూజ్ చేస్తూ మాట్లాడితే సరిపోతుంది అనమాట.
ఇదేనండి కమ్యూనికేషన్ స్కిల్ అంటే. సింపుల్గా చెప్పాలంటే మాట్లాడే విధానం, అర్థం చేసుకునే విధానం, అలాగే ఏమన్నా నేర్చుకోగలుగుతున్నారా, అర్థం చేసుకోగలుగుతున్నారా, ఇదే అన్నమాట. జస్ట్ వీటిపై చిన్న టెస్ట్ అయితే చేస్తారండి. అండ్ మీరు మాట్లాడే విధానం, speaking skills, listen skills, reading skills, writing skills ఇవి చెక్ చేస్తారు. అండ్ ఫైనల్గా ఇంట్రడక్షన్ అడిగితే ఇలా చెప్పండి. మీరు మాట్లాడేది కొంచెం బేసిక్ ఇంగ్లీష్ అయ్యి ఉంటే సరిపోతుంది. అంటే ఏమీ లేదు, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవుతారా లేదా అన్న దానిపై ఇది జరుగుతుంది అంతేనండి. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా జరుగుతుంది. మీరు స్లోగా క్లియర్గా మాట్లాడితే చాలు అంతే. జాబ్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ అర్థం చేసుకోగలుగుతున్నారా, ఇవే అన్నమాట కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే. జస్ట్ ఇవి ఫాలో అవుతే సరిపోతుందండి. ఇదండి కమ్యూనికేషన్ స్కిల్పై టెస్ట్ ఇలా జరుగుతుందన్నమాట. సో మర్చిపోద్దండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదనమాట. Please do like, share and subscribe. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కమ్యూనికేషన్ స్కిల్పై చాలామందికి డౌట్ ఉందన్నమాట. So please do like, share and subscribe. See you to next video. Thank you for watching. Bye bye.